నమస్తే అమ్మా. నాకు ఆర్టీసీ ఎండి ఆఫీస్ అమ్మా, ఎంతమ్మా టికెట్? పది రూపాయలు పెరిగిందా? పది రూపాయలు. మొన్న ముప్పై ఉండే, ఇవాళ నలభై అయింది. చూడండి, ఇప్పుడు మెహదీపట్నం నుంచి ఆర్టీసీ ఎండి ఆఫీస్ నిన్నటి దాకా ముప్పై రూపాయలు ఉండే, ఇప్పుడే కండక్టర్ అమ్మ టికెట్ ఇచ్చింది, నలభై రూపాయలకి టికెట్ ఇచ్చింది. అంటే పది రూపాయలు పెరిగింది. రోజుకు పది రూపాయలు పోయేటప్పుడు, వచ్చేటప్పుడు పది రూపాయలు, ఇరవై రూపాయలు. అంటే నెలకు ఆరు వందల రూపాయలు ఒక పేద మధ్యతరగతి ప్రజల మీద Revanth Reddy ప్రభుత్వం వేసిన భారం. అంటే ఈ రోజు ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఆరు వందల రూపాయల భారం ఇలా ప్రతి పేద మధ్యతరగతి ప్రజల మీద Revanth Reddy గారు వేశారు. KCR గారు ప్రభుత్వం ఉన్నప్పుడు సంవత్సరానికి పదిహేను వందల కోట్లు మేము ఆర్టీసీకి గ్రాంట్ గా ఇచ్చాం, పదిహేను వందల కోట్లు ఇచ్చాం. ఈయన మహాలక్ష్మి అని చెప్పినాడు, కనీసం మహాలక్ష్మి డబ్బులు కూడా ఇవాళ Revanth Reddy గారు ఆర్టీసీకి ఇవ్వకపోవడం వల్ల పాపం ఈ కండక్టర్లకు, డ్రైవర్లకు రావాల్సిన పీఆర్సీ ఎరియర్స్ రావడం లేదు, పీఆర్సీ రావడం లేదు, ఆర్టీసీ ప్రైవేట్ పరమైతుంది. ఇప్పుడు ఈ కండక్టర్ అమ్మ పరిస్థితి రేపు ఏమైతుంది? ఎలక్ట్రిక్ బస్సు వస్తే ఈమెని ఏ వరంగల్ జిల్లాకో నల్గొండ జిల్లాకో ట్రాన్స్ఫర్ చేస్తారు. ఈ అమ్మ పిల్లలు ఇక్కడ చదువుతా ఉంటారు, భర్త ఇక్కడ పనిచేస్తాడు. రేపు ఈ కండక్టర్ అమ్మ పరిస్థితి ఏంది? నువ్వు హైదరాబాద్ ను మొత్తం ప్రైవేట్ పరం చేసి ఎలక్ట్రిక్ బస్సులు పెట్టి ఆర్టీసీ బస్సులు లేకుండా చేసి హైదరాబాద్ లో పనిచేస్తున్న పన్నెండు వేల డ్రైవర్ కండక్టర్లను ఇవాళ నిరాశ్రయులు చేసి హైదరాబాద్ నుంచి పంపే ప్రయత్నం చేస్తున్నావు. ఉప్పల్ డిపో అమ్మకానికి పెట్టినావు, మియాపూర్ లో ఉండే వర్క్ షాప్ ను అమ్ముకుంటున్నావు, జేబీఎస్ బస్ స్టాండ్ ను హడ్కోలో పదిహేను వందల కోట్ల కుదబెట్టి బస్ స్టాండ్లను కుదబెట్టి అప్పులు తెస్తున్నావు Revanth Reddy. ఇవాళ ఆర్టీసీని ప్రైవేట్ పరం చేసే కుట్ర చేస్తున్నావు, పేద మధ్యతరగతి ప్రజల మీద భారం పెంచినావు. పెంచిన బస్ ఛార్జీలు వెంటనే దించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. పెంచిన అదేవిధంగా బస్ పాసుల ధరలు కూడా దించాలని మేము ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం. టోల్ గేట్ల పేరు మీద ధరలు పెంచినావు, పండగల పేరు మీద ధరలు పెంచినావు, రౌండ్ ఫిగర్ పేరు మీద ధరలు పెంచినావు, సిటీ బస్సుల్లో యాభై శాతం ధరలు పెంచినావు. ఎన్నిసార్లు పెంచుతావు? నీ ఇరవై నెలల్లో ఐదు సార్లు బస్ టికెట్లు పెంచి పేదల ఉసురు పోసుకుంటున్నావు. ఆడోళ్ళకు ఫ్రీ అన్నావు, మొగోళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నావు. ఈ ఆడికాడికి అయిపోయాయి. భార్య ఫ్రీ అంటే భర్త దగ్గర డబ్బులు వసూలు చేస్తే నువ్వు ఏం ఫ్రీ చేసినట్టుగా సమానం అయిపోయాయి. ఇప్పటికైనా Revanth Reddy గారు పెంచిన ధరలు తగ్గించాలని, ఆర్టీసీ కార్మికులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి, ప్రభుత్వ ఉద్యోగులుగా ఆర్టీసీ కార్మికుల్ని గుర్తించాలని మేము డిమాండ్ చేస్తూ ఈ రోజు ఈ నిరసన కార్యక్రమం చేపట్టాం. ఆర్టీసీ బస్ ఎక్కి ఆర్టీసీ ఎండీ ఆఫీస్ పోతాం. ఎండీ గారికి మెమోరాండం ఇచ్చి పెంచిన ఛార్జీలు దించాలి, ఆర్టీసీ కార్మికులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి.
ముప్పై రూపాయలు సర్వీస్ ఛార్జ్ ఇంతకుముందు ఎంత ఉండే? ఇది Revanth Reddy గారి ప్రభుత్వం ఒక నిరుద్యోగ యువకుడు, తమ్ముడి పేరు నిజామాబాద్ జిల్లా డోంగ్లీ, నిజామాబాద్ జిల్లా డోంగ్లీ గ్రామానికి చెందినటువంటి తమ్ముడు ఉమేష్. ఉమేష్ ఇంజనీరింగ్ పూర్తి చేసి Revanth Reddy ఉద్యోగాలకు ఎప్పుడు నోటిఫికేషన్ ఇస్తాడా, జాబ్ క్యాలెండర్ ఎప్పుడు అమలు చేస్తాడా అని హైదరాబాద్ లో ఉంటూ కోచింగ్ తీసుకుంటున్నాడు ఉమేష్. అయితే Revanth Reddy ప్రభుత్వం మొదటి ఏడాది ఇస్తామన్న రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వలేదు. హైదరాబాద్ లో బస్ పాస్ తీసుకొని రోజు కోచింగ్ సెంటర్ పోయి కోచింగ్ తీసుకుందామంటే మొన్నటి వరకు పదమూడు మొన్నటి వరకు పదమూడు వందల రూపాయలు ఉన్న బస్ పాసు ఇప్పుడు పదహారు వందల ముప్పై రూపాయలైంది. ఒక నిరుద్యోగ యువకుడి మీద మూడు వందల ముప్పై రూపాయల భారం Revanth Reddy ప్రభుత్వం వేసింది. ఆడోళ్ళకు ఫ్రీ అంటివి, మగ పిల్లల దగ్గర డబ్బులు వసూలు చేస్తేవి. ఇవాళ ఒక పేద ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేసే యువకుడు, ఒక అవుట్ సోర్సింగ్ ఉద్యోగి, నువ్వు ఒక్కొక్క రోజు టికెట్ మీద పది నుంచి ఇరవై రూపాయలు పెంచావు. ఇరవై రూపాయలు పెరిగిందంటే నెలకు ఆరు వందల రూపాయలు ఆ చిరు ఉద్యోగి మీద భారం పడుతుంది, ఆ అవుట్ సోర్సింగ్ ఉద్యోగి మీద భారం పడుతుంది. అంటే ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం చేసేటువంటి నిరుద్యోగులు గాని, చిరు ఉద్యోగులు గాని, ప్రైవేట్ కంపెనీల్లో పనిచేసే వాళ్ళ మీద నెలకు మూడు వందల నుంచి ఆరు వందల రూపాయల భారం వేసిండు Revanth Reddy. ఇప్పుడు ఈ తమ్ముడు ఉమేష్ మీద మూడు వందల రూపాయల భారం పడ్డది. Revanth Reddy, ఇది ఈ నిరుద్యోగ యువకులకు నువ్వేం చెప్పినావు ఆ రోజు? ఉద్యోగం వచ్చేదాకా నెలకు నాలుగు వేల భృతి ఇస్తా అన్నావు. నాలుగు వేల నిరుద్యోగ భృతి ఇవ్వలేదు. జాబ్ క్యాలెండర్ జాబ్లెస్ క్యాలెండర్ అయిపోయింది. మొదటి ఏడాది రెండు లక్షల ఉద్యోగాలు అన్నావు, రెండు లక్షలు కాదు కదా ఇరవై వేల ఉద్యోగాలు కూడా ఇయ్యలేదు. నిరుద్యోగ యువకులను మోసం చేసిండు Revanth Reddy. పైగా బస్ ఛార్జీలు పెంచారు. ఇవాళ మేము పేద ప్రజల పక్షాన, మధ్యతరగతి ప్రజల పక్షాన పెంచిన బస్ ఛార్జీలు దించాలని Revanth Reddy డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ Revanth Reddy ప్రభుత్వం ఇరవై నెలల్లో ఐదు సార్లు బస్ ఛార్జీలు పెంచింది. ఒకసారి రౌండ్ ఫిగర్ మీద దామా దా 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 కండక్టర్ దా.